అకిమిస్ సలాత లిజిక్రి, నా విధేయత నా ఆరాధన కోసము నమాజును స్థాపించండి అని తెలియచేశారు. అంటే మన యొక్క ఆరాధనలు మొత్తం కూడా అల్లాహ్ యొక్క విధేయతకు లోబడి ఉన్నాయని చూపించటం కోసము ఈ నమాజు అనేది మనకి ఇవ్వటం జరిగింది. నమాజు నుంచి ఎంతైతే దూరం అవుతామో అంత అల్లాహ్ నుంచి కూడా దూరం అయిపోతూ ఉంటాము. మన ఆచారాలు వ్యవహారాల్లో ఏదైనా కూడా నమాజుతో పాటు ముడి చేయటం జరిగింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, అకిమిస్ సలాతు ఆతు జకా, నమాజును స్థాపించండి, జకాతును చెల్లించండి. రెండు పక్కన పక్కన పెట్టేశాడు. అలాగే కుర్బాన్ ఇవ్వాలనుకున్నా గాని ఫసల్లి లిరబ్బిక వన్హర్, మీరు నమాజు చేయండి, కుర్బానీ కూడా ఇవ్వండి. ఈ విధంగా హజ్ కావచ్చు, రంజాన్ కావచ్చు, ప్రతిదీ కూడా నమాజుతో ముడిపెట్టి ఉంది. మిగతా మొత్తం పాటిస్తున్నాము, నమాజ్ ఒక్కటే వదిలేస్తున్నామంటే మన దగ్గర చదువు లేదు అనేది ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. ఇస్లాంలో నమాజ్కి ఎంతగా ప్రాధాన్యత అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చివరి సమయంలో చివరి సమయంలో రెండే మాటలు చెబుతూ ఉన్నారు, నమాజు బానిసలు, నమాజు బానిసలు. ఏందిది అంటే నమాజు ప్రతి మనిషి తప్పకుండా ఈ నమాజు వదలకుండా పాటించాల్సిందే. బానిసల పట్ల జాగ్రత్త వహించండి. అరబ్బు కాలం ఎలా అయితే దరిద్రంగా మనకు కనిపించిందో ఆ పరిస్థితి మనకి రాకూడదు. అరబ్బులో సరదాకి బానిసల్ని చంపేసేవాళ్ళు, అది మన పద్ధతి కాదు అని ప్రవక్త గారు జీవితాంతం నేర్పించారు. ఏదైతే నేర్పించారో చివరి సమయంలో మళ్ళీ గుర్తు చేశారు. పొరపాటున నా తర్వాత ఏదన్నా మూఢనమ్మకాలు, బానిసల పట్ల హింసా భావన మీలో పెరుగుతుందేమన్న అనుమానము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చివరి దాకా వదిలిపెట్టలేదు. కాబట్టి మనం చదువుకునే ప్రతిసారి కూడా మనం ఏదైనా ఆచరణ చేస్తున్నాము, ఖురాన్లో ఉందా, ఏదైనా పాటిస్తున్నాము, హదీసులో ఉందా, ప్రతిదీ వెతకాల్సిందే. మనకు అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని సౌలభ్యాలు కూడా ఉన్నాయి. ఒకప్పటి పుస్తకం ఉండదు, పుస్తకం ఉంటే చదవటం రాదు, చదవటం వస్తే సమయం దొరకదు, సమయం దొరికితే ఏదో ఒక కారణం చేత దూరంగా ఉండేవాళ్ళు. ఈ రోజు అన్ని వసతులు ఉన్నాయి, మన దగ్గర అన్ని వసతులు ఉన్నాయి, అయినా కూడా చదవలేకపోయామంటే అల్లాహ్ నుంచి చాలా అంటే చాలా దూరం అయ్యాము అనేది గ్రహించాలి. మనం ఒక పండగ చేస్తున్నాము అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు, లైన్ షకర్తుం లాజీదన్నకుం వలైన్ కఫర్తుం ఇన్న అజాబి లషదీద్. మీరు గనక కృతజ్ఞత చూపితే మా యొక్క అనుగ్రహాలు ఎన్నో మీకు ప్రసాదిస్తాము. అవిధేయత చూపితే, కృతజ్ఞత చూపకపోతే గనక మా శిక్ష భయంకరమైనది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మనం ఏదైనా పండుగ చేసామంటే మనకు నచ్చిందని చేయటం లేదు, ప్రవక్త గారి అనుమతి, ప్రవక్త గారి ఆమోదం ఉంది కాబట్టి మనం పండగ చేసుకుంటున్నాము. ఆయన అనుమతి లేకపోతే, ఆయన ఆమోదం లేకపోతే ఒకప్పుడు ఎన్నో గొప్ప గొప్ప పండగలే జరిగేవి. వాటిని మనం ఎందుకు చేయటం లేదు అంటే ప్రవక్త గారి అనుమతి లేదు. ప్రవక్త గారి అనుమతితోనే మనం ఏదైనా కూడా చేస్తాము. ఆయన వద్దు అన్న ప్రతిదీ కూడా వదిలేస్తూ ఉంటాము. ఈ పరంపరలో ఈసా అలైహిస్సలాం గారు కూడా మనకు కనిపిస్తారు. ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క గొప్ప ప్రవక్త.
ఆయనకి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎన్నో అనుగ్రహాలు, ఎన్నో వరాలు ప్రసాదించాడు. అయితే ఆయన దగ్గరున్నటువంటి హవారీలు, ఆయన సహచరులు, ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి అడుగుతారు, మీరు అల్లాహ్తో దువా చేసి మా కోసం ఒక అద్భుతం చూపించే విధంగా ఆకాశం నుంచి ఆహారంతో నిండున్న ఒక పళ్ళాన్ని కిందకి దించండి అని దువా చేయమన్నారు. శిష్యులు ఈ విధంగా ఒకటికి నాలుగు సార్లు అడిగేటప్పటికీ ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్తో దువా చేస్తారు. ఖాల ఈసా ఇబ్ను మరియం అల్లాహుమ్మ రబ్బనా అన్జిల్ అలైనా మాఇదతం మినస్ సమా, ఓ అల్లాహ్ మా కోసము ఆకాశం నుంచి ఆహారపు పళ్ళాన్ని కిందకు దించు. తకూను లనా ఐదన్ లి అవ్వలినా వ ఆఖిరినా, అది మొదటి నుంచి చివరి వ్యక్తి దాకా అందరికి ఒక సంతోషంగా సంబరంగా కనిపించాలి. వఆయతం మింక్, నీ యొక్క అనుగ్రహమని అందరికీ తెలిసేలా చేయి అని దువా చేసుకున్నారు. వర్జుక్నా అంత ఖైరుర్ రాజిఖీన్, మాకు ఉత్తమమైనటువంటి ఉపాధిని ప్రసాదించు, ఉపాధి అన్నిటిలోకెల్లా నువ్విచ్చేదే అన్నిటిలో గొప్పది. ఈ విధంగా అల్లాహ్తో ఎప్పుడైతే ఈసా అలైహిస్సలాం గారు దువా చేసుకున్నారో అద్భుతం చూడాలి, అది పండగలా ఉండాలి, అందరికీ ఒక నిదర్శనంగా ఉండాలని దువా చేసుకున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఖాల అల్లాహు ఇన్ని మునస్సిలుహా అలైకుం, నేను కోసం ఆకాశం నుంచి దింపుతాను. ఫమన్ యక్ఫుర్ బఅదు మిన్కుం ఫఇన్ని ఉఅజిబుహు అజాబన్ లా ఉఅజిబుహు అహదం మినల్ ఆలమీన్. ఎవరైతే అవిధేయతకు పాల్పడ్డారో, ఎవరైతే కృతజ్ఞత చూపించలేదో వాళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తానంటే విశ్వంలో ఎవరు వేయనటువంటి శిక్షను నేను వేస్తాను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అల్లాహ్ యొక్క అనుగ్రహం పొందిన తర్వాత ఆ అనుగ్రహానికి గాను అల్లాహ్ ముందు కృతజ్ఞత చూపించాలి. చూపించకపోతే అల్లాహ్ యొక్క శిక్ష తప్పదని ఖుర్ఆన్ మనకు హెచ్చరిస్తుంది. రంజాన్లో ముప్పై రోజులు ఉపవాసం ఉంటాము, ఆ తర్వాత పండగ చేసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అక్కడ ప్రవక్త గారి అనుమతి ఉంది కాబట్టి మనం పండగ చేసుకుంటున్నాము. బక్రీద్ నెలలో బక్రీద్ నెలలో పండగ చేసుకోండి, కుర్బానీ ఇవ్వండి, మీరు తినండి, ఇంకొకళ్ళకి తినిపించండి అని ప్రవక్త గారు ఆమోదం ఇచ్చారు కాబట్టి మనం కూడా చేస్తున్నాము. అక్కడ ప్రవక్త గారి అనుమతి లేకుంటే మనం ఏది కూడా చేసేవాళ్ళం కానే కాదు. సమాజంలో ముస్లింలలో ఎంతో మందికి తెలియని కారణంగా ఈ రెండు పండగల తర్వాత ఇంకో వంద పండగలు మనకు కనిపిస్తున్నాయి. ఏంటి అంటే దానిని అరబీలో బిదాత్ అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, కుల్లు ముహదసతిన్ బిదా, ప్రతి బిదాత్ కొత్త పని, ప్రతి కొత్త పని కూడా ఇస్లాంలో బిదాత్. బిదాత్ ఏమవుతుంది? అంధకారం వైపుకు, నరకాగ్ని వైపుకు తీసుకెళ్తుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టిన, చనిపోయినా, ఆయన కోసం ఏదైనా అద్భుతాలు కనిపించినా ఏ రోజుని కూడా మనం పండగ అనటం లేదు.
ప్రవక్త గారి జీవితంలో ఎన్ని సంఘటనలు అయితే జరిగాయో యుద్ధాల్లో గెలిచిన రోజుని కూడా మనం పండగ అని చేయటం లేదు, సంబరం చేయటం లేదు. ఎందుకు? ఆయన అనుమతి లేదు. ఆ విధంగా సహాబాలు ప్రవక్త గారి సహచరులు చేయలేదు కాబట్టి మనం కూడా చేయటం లేదు. ఎక్కడో జరిగిన ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కాలంలో జరిగిన ఒక సంబరాన్ని, ఒక సంఘటనని ప్రవక్త గారు అనుమతించారు, మనం మనం పండగ చేసుకుంటున్నాము. ఈ విధంగా ప్రవక్త గారి ఏ అనుమతి అయినా కూడా మనం తప్పకుండా ఆచరిస్తాము. ప్రవక్త గారి అనుమతి లేదు అంటే మనం దేన్ని జోనికి వెళ్ళనే వెళ్ళము. మనం ఏదన్నా నమాజే చదివాము అంటే నుంచోవాలి, ఎక్కడ నుంచోవాలి, ఎలా నుంచోవాలి, ఎవరి పక్కన నుంచోవాలి, ఎవరు ముందు నుంచోవాలి, నుంచున్న తర్వాత ఏం చేయాలి, నుంచున్న తర్వాత పరిస్థితి మారి రుకులోకి వెళ్తే లేదా సజ్దాలోకి వెళ్తే ఎంతసేపు రుకులో ఉండాలి, ఎంతసేపు సజ్దాలో ఉండాలి, రుకులో ఏం చేయాలి, సజ్దాలో ఏం చేయాలి, ఒక వేలు కదిలించినా కూడా ఎప్పుడు కదిలించాలి, ఎంతసేపు కదిలించాలి, ప్రతి దానికి ప్రవక్త గారి నుంచి మనకు ఆధారం ఉంది, అనుమతి కూడా ఉంది. ఇంత పగడ్బందీగా ఉన్న ధర్మంలో ఖుర్ఆన్ హదీసు చదవని కారణంగా ఒక తావీజును దూరు చేసి నమాజు నుంచి దూరం చేసుకోవటము, ఒక దర్గాని దూరు చేసి నమాజు నుంచి దూరం అయిపోవటము, ఒక మనిషి హజ్ హజ్కి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా అది ఏదన్నా జరిగితే ఏదన్నా తుమ్ములు జలుబులు వస్తే ఇక్కడ దర్గాకు మొక్కుబడి పెట్టుకుంటున్నాడు. ఇంత దరిద్ర స్థితిలో ఖురాను హదీసు చదవని వాళ్ళ పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి మారాలి అంటే ఖురాను హదీసు మనం చదవాలి. దాని ప్రకారంగా అల్లాకు కృతజ్ఞత చూపుతూ నమాజును స్థాపిస్తూ అల్లా ముందు దువా చేసుకుంటూ ఉండాలి అని ఖురాన్ గుర్తు చేస్తుంది.